ఈ యొక్క వందవ కీర్తనలో మనము ధ్యానం చేసుకున్నట్లయితే ఈ యొక్క కీర్తన మనము చూద్దామండి. మూడవ వచనం మనము ఒకసారి చదువుకుందాం. యెహోవాయే దేవుడని తెలుసుకొనిడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఎందుకంటే దావీదు కీర్తన ఈ యొక్క వందవ హండ్రెడ్ చాప్టర్ మనం చూస్తే, అధ్యాయాన్ని మనం చూస్తే, ఈ యొక్క ప్రపంచంలోని ప్రజలంతా దేవునిని సంతోషముతోనూ ఆరాధించాలి. అలాగే ఆయన్ను మన యొక్క సృష్టికర్తగా ఏంటండి ఆయన్ని కొనియాడాలని, ఆయనే మన దేవుడుగా ఉన్నాడని, ఆయనే మన కాపరిగా ఉన్నాడని మనం ఏంటంటే దేవుణ్ణి ఎర్ర ఎల్లప్పుడూ నిరంతరము స్తుతించాలని చెప్పి ఒక కీర్తన యొక్క సారాంశము. ఆ యొక్క చివరి వచనంలో కూడా మనం చూస్తే, ఆ కీర్తనలు పాడుచు ఆయన ఆవరణములో ప్రవేశించుడి, ఆయన స్తుతించుడి, ఆయన నామమును ఘనపరచుడి, యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండునంట. అంటే ఆయన్ని ఎల్లప్పుడూ స్తుతించాలి. హిస్టరీకి వెళ్తే కొంతకాలము ఈయన్ని స్తుతించలేదంట. దేవుని స్తుతించలేకపోయేటప్పటికీ తర్వాత ఆ యొక్క స్తుతి ఆరాధన జరగకపోయేటప్పటికి తర్వాత ఎనభై సంవత్సరాల కంట మరలా ఈ యొక్క స్తుతి ఆరాధన చేయాలని చెప్పేసి ద యొక్క దావీదు ఇక్కడ అందరికీ ఆజ్ఞాపిస్తున్నట్లు, ఆయన మందిరంలోనికి వచ్చి ఆయన స్తుతించాలన్నట్లుగా హిస్టరీని మనం చూస్తాం. మీ అందరికీ తెలుసు, చాలాసార్లు మనము చదివే ఉంటాం. అయితే ఇక్కడ మనం చూస్తే మూడవ వచనాన్ని ప్రత్యేకంగా మనము ధ్యానం చేసినట్లయితే ఆయనంట యెహోవాయే దేవుడని ఏమండి తెలుసుకోవాలంట. యెహోవాయే దేవుడని తెలుసుకోవాలి. తర్వాత ఆయనే మనలను పుట్టించాడు, ఆయనే మనలను పుట్టించాడు. ఎవరు పుట్టించారండి? ఈ లోకంలో సమస్తాన్ని ఎవరు పుట్టించారండి? ఎవరండి? ఆయనే. ఆయనంటే సర్వ సృష్టికర్త యెహోవాయే. ఆ యొక్క దేవుడే మనలను సృజించాడు. ఎందుకు సృజించాడు? ఎందుకు సృజించాడు? మనల్ని ఎందుకు పుట్టించాడు? ఆయనే మనల్ని సృజించాడు కాదా? ఆయనే మనల్ని పుట్టించాడు కదా. ఎందుకు పుట్టించాడండి? ఈ లోకంలో ఒక చెట్టును చూస్తే ఏమవుతుందండి? అది మొలకెత్తిందంటే ఎక్కడ దాకా వెళ్ళిపోతుందండి? దాని యొక్క ఫలం వచ్చే వరకు అదేం చేస్తుందండి? పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. తర్వాత దాని యొక్క ఫలాన్ని, ఒక కొబ్బరి చెట్టును మనం చూసుకున్నాం అనుకోండి, కోకోనట్ ట్రీ చిన్నగా పెరుగుతూ పుట్టింది, తర్వాత పెరుగుతూ ఉంటుంది, తర్వాత దాని యొక్క ఫలాలు. ఒక మామిడికాయ చెట్టు చూసుకుంటే అట్లా ఏంటంటే అది పెరుగుతూ ఉంటుంది. దాన్ని పుట్టించిన విధానం చూస్తే అది పెరిగి ఏం చేస్తుందండి?
ఫలాలు ఇస్తుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పెరిగి ఫలాలు ఇస్తుంది. కానీ మానవులని పుట్టించిన విధానం ఏంటి? దేవుడు ఎందుకు మానవులు పుట్టించాడు? తినడానికా, లేదంటే తాగడానికా, లేదంటే మన ఇష్టం వచ్చినట్లుగా మనము ఉండడానికా? ఒక పర్పస్ అనేది దేవుడు మనకి ఇచ్చాడు. ఈ లోకంలో ఒక కుక్కను పుట్టించాడు అంటే అది విశ్వాసంగా ఉంటుంది కదా. లేదంటే ఒక పావురాన్ని, లేదంటే ఒక పక్షిని పుట్టించాడు అంటే ఒక పర్పస్ అనేది ఉంటుంది. లేదంటే ఒక చెట్టును పుట్టించాడంటే ఒక పర్పస్ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఆయనే మనల్ని పుట్టించాడు. ఆయన మనల్ని ఎందుకు పుట్టించాడు? ఈరోజు మనము ఒకరికొకరు మనము ఒక ప్రశ్న మనం వేసుకుంటే, ఎందుకు పుట్టించాడు? ఎక్కడో మనం ఇండియాలో ఉన్న వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు. ఏంటండి ఎందుకు పెట్టాడు? యుఎస్లో ఎందుకు పెట్టాడు? ఒక పర్పస్ అనేది ఉంది. యుఎస్లో ఉండి, అమెరికాలో ఉండి మనం ఏంటి ఒక గొప్ప జీవితము జీవించాలని, లేదంటే ఒక ఏదైనా మేడలు మిద్దెలు కట్టాలి, లేదంటే ఒక విలాసవంతమైన వాటిని ఉండాలనా ఉంటున్నారు, చాలామంది ఉంటున్నారు. కానీ దేవుని యొక్క ప్రణాళిక వేరండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయనే మనలను పుట్టించాడు, ఇంకెవరు పుట్టించలే. ఆయన మనల్ని పుట్టించాడు కాబట్టి ఆ యొక్క పర్పస్ అనేది కంపల్సరీగా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఉంటుందన్నమాట. ఆ యొక్క పర్పస్ ఏంటి అనేది మనం చూస్తే అది మనము ఏంటండి ఆయనను ఆరాధించాలి, ఆయనే దేవుడని తెలుసుకోవాలి. మనం తెలుసుకున్నాము, ఇతరులకి మనము ఇస్తున్నామా? నీ యొక్క సాక్ష్యం, మన యొక్క సాక్ష్యం గొప్పది. మనము ఇండియాలో ఉండి ఇక్కడ దాకా వచ్చామంటే గొప్ప గొప్ప సాక్ష్యం. చిన్నగా వచ్చామండి, ఎన్నో దేవుడు మన యొక్క జీవితాల్లో ఎన్నో ఏంటంటే ఆశీర్వాదాలు, ఎన్నో ఏంటంటే అద్భుతాలు చేస్తేనే మనం ఇక్కడికి వచ్చాం. కానీ ఇక్కడ ఉన్నప్పుడు మనము పుట్టిన ఆయన మనల్ని పుట్టించినప్పుడు, ఆయన మనల్ని ఆ యొక్క ప్రణాళికతో మనం ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు మనం ఏం చేస్తున్నాం? ఆదివారం ఒక గంట సేపు వచ్చి మనం ఏం చేస్తున్నాం అండి? ప్రార్థన చేసుకున్నాం, వెళ్ళిపోతున్నాం. మరలా సండే వచ్చి మరలా ప్రార్థన చేసుకుంటున్నాం. మన యొక్క ప్రణాళిక ఏంటి? ఆయన యొక్క పర్పస్ ఏంటి? ఆయన యొక్క మనల్ని ఎందుకు పుట్టించాడు అనేది మనం చూస్తే బైబిల్ గ్రంథంలో చాలా మంది ఉన్నారు. మనం చూస్తే సమయం సరిపోదు, కానీ చాలా మంది మనకి ఇక్కడ బైబిల్ గ్రంథం ఆయన ఎందుకు పుట్టించాడు అని అంటే ఆ యొక్క పర్పస్ను ఫుల్ఫిల్ చేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నేను ఒక ఒక వ్యక్తి గురించి మాత్రమే నేను చెప్తానండి. ఆ యొక్క ఒక చిన్న పాప, ఒక చిన్న పాప పాత నిబంధన గ్రంథంలోనే చూస్తే ఒక ఇతర దేశంలో చెర ఒక చెరపట్టబడిన ఒక ఒక పాప దేవుని గురించి, మహోన్నతుడి గురించి ఆయన ఆమె చెప్పినట్లుగా మనం చూస్తాం. మీ అందరికీ తెలిసే ఉంటే చాలాసార్లు చదువుకున్న రెండవ రాజుల గ్రంథంలో ఐదవ అధ్యాయంలో మనము చూస్తే ఒక పాప గురించి మనము చూస్తాం. కట్టబడి ఇజ్రాయేలీల మీదకి సిరియా రాజులు, సిరియా సైన్యం వెళ్ళి ఆ ఇజ్రాయెల్ మీదకి వెళ్ళినప్పుడు అక్కడ అనేక మంది మీద జయం కలిగి, ఇజ్రాయెల్ మీద జయం కలిగి అక్కడ అనేక మందిని చెరపట్టుకొని వచ్చారంట. చెరపట్టుకొని వస్తే ఒక చిన్నది ఒక పాప పట్టుకొని వచ్చినప్పుడు ఒక పాపను చూసి ఆ యొక్క సైన్యాధిపతి అయిన నయమాను ఏం చేశాడంటే తన ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. పని చేసుకోవడానికి, ఇంట్లో పని చేసుకోవడానికి తీసుకొచ్చాడు. తీసుకొని వచ్చినప్పుడు ఆ పాప, చిన్న పాప ఏం చేసిందంటే పరిచర్య చేస్తూ ఉంది. నయమాను మీ అందరికీ తెలుసు కదండి, ఎటువంటి పరిస్థితిలో ఉంటాడు ఆయన? కుష్టి వ్యాధి కలిగిన వాడు. ఆయన యొక్క జీవితము చాలా భయంకరమైన జీవితం. గొప్పవాడే, బయటికి చాలా గొప్పవాడే ఉన్నప్పటికీ తనకి కుష్ఠరోగం ఉంది. అటువంటి వారికి పరిచర్య చేయాలి అని అంటే ఎవరికైనా ఉంటుందండి? చాలామంది మనము ఒక మనిషి ఏది వికలాంగుడిగా లేదంటే ఒక డిజేబుల్గా ఉన్న వాళ్ళని చూస్తేనే మనం చాలా ఏంటంటే అసహించుకుంటాం, లేదా చాలా చిన్న చూపు చూస్తూ ఉంటాం. కానీ అక్కడ స్థితి చూస్తే ఆమె బానిసగా వచ్చింది, చెప్పిన పని చేయాలి, అనేక విధాలుగా ఆమె ఏంటంటే అవమాన పడుతుంది. తన యొక్క యజమానుడు అంటే తన బాస్ ఏం చేస్తుందంటే పరిచర్య చేస్తూ ఉంది, యజమానురాలికి పరిచర్య చేస్తూ ఉంది. పరిచర్య చేస్తున్నప్పుడు ఏం చెప్పిందంటే ఆ యొక్క పరిస్థితి చూసింది, ఆ ఇంట్లో పరిస్థితి చూసింది. ఆయన బయటికి చాలా గొప్పవాడు అయినప్పటికీ ఇంట్లో పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా దారుణంగా ఉంది. భార్య అసహించుకుంటుంది, ఎందుకంటే తనకు కలిగిన కుష్ఠరోగం బట్టి. ఎందుకంటే ఎన్ని రోజులు చేస్తారండి పరిచర్య? ఒకవేళ ఆమె తను చేయలేక ఈ యొక్క ఇజ్రాయెల్ చిన్నది తీసుకొచ్చి ఆ యొక్క సైన్యాధిపతి దగ్గర కూర్చోబెట్టిందేమో. అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటంటే ఆ యొక్క నయమాన పరిస్థితి కూడా చాలా భయంకరంగా ఉంది. తను ఏడుస్తున్నాడేమో, ఈమె చూస్తుంటది, ఆ చిన్నది చూస్తుంటది, నిజమే ఈ యొక్క యజమానుడు ఉన్నాడు కదా, యజమానుడికి ఏంటంటే మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు సర్వశక్తిమంతుడు, మన దేవుడు స్వస్థపరిచేవాడు, మన దేవుడు అద్భుతమైన కార్యం చేసే దేవుడు, కాబట్టి ఈ యొక్క యజమాని కూడా స్వస్థపరచాడేమో అని చెప్పేసి విశ్వాసంతో ఏం చెప్పిందంటే దేవుని గురించి చెప్పింది. అమ్మా, మన యజమానుడికి కుష్ఠరోగం ఉంది కదా, మా దేవుడు గొప్పవాడు, మమ్మల్ని ఐగుప్తు నుంచి విడిపించాడు. ఏంటండి ఆ యొక్క ఐగుప్తు నుంచి వచ్చేటప్పుడు ఎర్ర సముద్రాన్ని ఏం చేశాడండి? పాయలుగా చేసిన గొప్ప దేవుడు, అనేక మందిని స్వస్థపరిచిన దేవుడు, అనేక మందిని విడుదల కలిగజేసిన దేవుడు మన యజమానుడు కూడా ఏం చేస్తాడండి? స్వస్థత కలిగిస్తాడు. ఒక్కసారి ఆ యొక్క ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళి ఆ యొక్క ఏంటండి దైవజన్ని కలిస్తే స్వస్థత కలుగుతుందమ్మా.
ఈమె యొక్క పరిస్థితి ఏంటి? ఎక్కడుందండి? చెర ఎక్కడండి? చెరబట్టబడిన స్త్రీ ఏం చేస్తుందండి? దేవుని యొక్క సువార్తను చెప్తుంది. తనకున్న పరిస్థితుల్లో కూడా, ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా ఏం చెప్తుందంటే సువార్తను అందిస్తుంది. ఆయనే దేవుడని తెలుసుకునుడి, యెహోవాయే దేవుడని తెలుసుకునేటట్లుగా చేసింది. ఈ యొక్క వాక్యంలో వందవ కీర్తనలో చూస్తే యెహోవాయే దేవుడని అక్కడ నిరూపించేటట్లుగా ఆ యొక్క చిన్నది మన యొక్క జీవితాల్లో కూడా మనం ఆలోచిస్తే మనం ఎంతమందికి మనము సువార్తను చెప్తున్నాం? మన యొక్క సాక్ష్యాన్ని మన యొక్క వర్క్ స్టేషన్లో కానీ, మన యొక్క మనం వెళుచున్నప్పుడు కానీ, మనం ఎక్కడికున్నప్పుడు కానీ ఎలా మనము చెప్పగలుగుతున్నాం? ఈ యొక్క ఇజ్రాయెల్ చిన్నది మనం చూస్తే అక్కడంట చెప్తుంది, ఏమంటుందంటే ఇజ్రాయెల్లో నా ఏలిన వాడి దగ్గరికి అక్కడికి వెళితే అక్కడ స్వస్థత కలుగుతుంది. మనము మన యొక్క జీవితంలో మన సాక్ష్యాన్ని ఎంతమందికి మనం పంచుతున్నాం? ఈ యొక్క సంవత్సరంలో మొట్టమొదటి జనవరి నుంచి ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలల్లో మనం ఎవరికైనా మనం గాస్పల్, మనం దేవుని గురించి మనం చెప్పామా? మనము దేవుని గురించి మనం దేవుని సన్నిధికి మనం నడిపించామా? మనము దేవుని సన్నిధిలో ఏంటంటే వారిని కూడా మనము మన యొక్క సాక్ష్యాన్ని మనం పంచుకున్నామా? మన యొక్క ఆఫీస్లో కూడా మనం పంచుకున్నామా? ఆయనే దేవుడు. ఈ రోజు మనం ఇక్కడ జాబ్ చేస్తున్నాము అంటే, ఈ రోజు మనం ఇక్కడ తింటున్నాము అంటే, ఇక్కడ ఉంటున్నాము అంటే, మనం తిరుగుతున్నాము అంటే ఎవరి వలన కలిగిందండి? ఆయన వలన మాత్రమే కలిగినది. ప్రతి ఒక్కరి జీవితంలో ఒక్కొక్క ఒక్కొక్క సాక్ష్యం, అద్భుతమైన సాక్ష్యాలు మనం చూస్తాం. ప్రతి ఒక్కరి జీవితంలో మనం చూస్తాం. కానీ మన యొక్క జీవితంలో మన సాక్ష్యాన్ని అనేక మందికి మనం పంచేవారు ఉన్నాం. ఇక్కడ గొప్ప కార్యం జరిగింది. ఆ యొక్క ఇశ్రాయేలు దేశం చిన్నది, అక్కడ తన యొక్క యజమానులు అక్కడ అనగదొక్కుతూ ఉన్నప్పటికీ, అక్కడ బానిసగా ఉన్నప్పటికీ, అక్కడ అనేకమైన అవమానాలు పొందుతున్నప్పటికీ, చాలా భయంకరమైన పరిస్థితిలో ఉన్నప్పటికీ ఏం చేస్తుందంటే నా దేవుని గొప్పవాడని చెప్పి ఆమె సాక్ష్యం ఇస్తుంది. అక్కడ వెళితే ఆ యొక్క యెహోవా దేవుని యొక్క సన్నిధికి వెళితే ఏం జరుగుతుందంటే అద్భుతం జరుగుతుంది. ఆ యొక్క చెప్పే విధానంలో ఉండడం వలన ఆ యొక్క నయమాను కూడా ఏం చేశాడంటే విన్నాడు. ఆయన యొక్క బాధ నిజంగా చాలా బాధ ఉండి ఉండొచ్చు. ఆ చిన్న చెప్పింది విన్న తర్వాత అక్కడ వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందంటే ఆ యొక్క ఎలీషా దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన చెప్పినది చేసిన తర్వాత అక్కడ గొప్ప స్వస్థత. ఎవరికి స్వస్థత కలిగిందండి? ఎవరికి విడుదల కలిగిందండి? ఒక శత్రువు యొక్క శత్రువుకి, ఒక శత్రువు సైన్యాధిపతికి అక్కడ విడుదల కలిగింది. మనం కూడా మన గురించి మనమే మన గురించి మనమే చెప్పుకున్నాం, కానీ మన శత్రువులు మనము ప్రేమించడం, మన శత్రువులకు మనము ఏంటంటే సువార్తను చెప్పట్లేదు. మనము మనం ఇచ్చే ఏంటంటే ఆయనే దేవుడని అనేక మందికి తెలియచేయాల్సిన బాధ్యత మనకుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలా చేయాలండి? మా యొక్క బిజీ స్కెడ్యూల్లో మేము ఉన్నాం కాబట్టి ఎలా చేయాలని మనం అనుకోవచ్చు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. పాపం ఒక కుటుంబంలో ఒక ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారనమాట. ముగ్గురు ఆడపిల్లలు మంచిగా చదువుకుంటున్నా ఉన్నారు, బాగానే ఉన్నారు. ఒక స్త్రీకి అంటే ఒక దాంట్లో ఉన్న ఒక సహోదరికి సువార్త చేయాలని ఒక మంచి ఆసక్తి కలిగిందంట. నేను దేవుడు మనల్ని పుట్టించాడు కాబట్టి దేవుడిని గురించి నేను చెప్పాలనే ఆలోచన ఆమె కలిగి తన సహోదరితో చెప్పినప్పుడు ఆమె అందరూ నవ్వారంట. నవ్విన తర్వాత ఆమె కూడా ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఒకరోజు కారులో వెళ్తున్నప్పుడు ఒక భయంకరమైన యాక్సిడెంట్ జరిగింది. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఆమె యొక్క రెండు కాళ్ళు ఏంటంటే పనిచేయట్లేదండి. రెండు కాళ్ళు పనిచేయబోసేపటికి ఆ యొక్క మిగతా సిస్టర్స్ అన్నారంట, నువ్వు సువార్త చేస్తా అన్నావు కదా, ఇప్పుడు ఎలా చేస్తావు? సువార్త చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఎక్కడికి వెళ్ళాలండి? అనేక ప్రదేశాలకు వెళ్ళాలి, నడవాలి, చేయాలి కదా, నువ్వు ఇప్పుడు ఎలా చేస్తావు అని చెప్పి హేళన చేస్తారంట. ఈ సహోదరి ప్రార్థన చేసుకుంటూ ఉంది, ఎలా చేయాలి, దేవుడు ఒక బయలుపరిచాడు అనమాట. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, తన యొక్క మిద్దె మీద ఉండి బిల్డింగ్లో ఉండి ప్రతిరోజు ఏం చేస్తుందంటే ఆ యొక్క కరపత్రం దేవుని యొక్క వాక్యాలను రాస్తా ఉందంట. దేవుని యొక్క వాక్యాలను రాసి ఏం చేస్తుందంటే ఆ కిటికీలో నుంచి జార విడుస్తుందంట. కిటికీలో నుంచి అట్లా విడిచేస్తుందంట. రోజు నాలుగైదు వాక్యాలు అట్లా జార విడుస్తూ ఉందంట. వాళ్ళందరూ సిస్టర్స్ అంతా చూసి, ఇది నువ్వు చేసేది ఏంటి, ఎందుకు పనికిరాదు, నీ కాళ్ళు లేవు, నీవు ఏమీ పనికిరాలేదు, నీకు స్వరం లేదు, నీ ఏమీ లేదు అని చెప్పి హేళన చేస్తా ఉన్నారు. ఇంకా సిస్టర్ ఈ యొక్క సహోదరుడు కూడా ప్రార్థన చేసుకుంటూ ఆ వాక్యాలు రాయడం, ఆ కిటికీలో నుంచి వేయడం. ఎందుకంటే తను కదలలేని స్థితిలో ఉంది. కదలలేని స్థితిలో ఉన్నప్పుడు ఆమెకి వచ్చిన ఆలోచన ఏంటంటే వాక్యాలు రాస్తూ ఆ కిటికీలో నుంచి వేస్తూ ఉన్నప్పుడు, ఆ క్రింద పడుతున్నప్పుడు కొంతమంది ఆ వాక్యాలు చూసుకుంటా ఉన్నారు, కొంతమంది చూసుకోవట్లేదు అనమాట. ఒకరోజు అక్కడికి అట్లా నడుస్తున్నప్పుడు ఆ కిటికీలో నుంచి ఒక ఆ యొక్క వాక్యము ఏంటండి, కిందకి ఒక సహోదరి ఇంకొక సహోదరి నడుస్తూ, ఒక యవన సహోదరి నడుస్తూ వెళ్తున్నప్పుడు ఆమె కళ్ళకి కనబడుతుంది. ఆమె చూస్తే కన్నీటితో ఏడుస్తూ ఉందంట ఇంకొక సహోదరి. ఆ యొక్క వాక్యాన్ని చూసుకుందంట. చూసుకొని అక్కడ ఒక వాక్యాన్ని యెహోషువలో యెహోషువ గ్రంథంలో ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక వాక్యాన్ని ఆమె రాసినట్లుగా చూస్తూ ఉందంట. అక్కడ ఏంటంటే, నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గంలో యెహోవా నీకు తోడుగా ఉంటాడని చెప్పి ఆ యొక్క వాక్యాన్ని చదువుకున్నాను. ఆ యొక్క సిస్టర్ కింద వెళుతున్న ఆ యొక్క సహోదరి ఎక్కడికి వెళ్తుందంట తెలుసా? అతని యొక్క జీవితాన్ని ముగించుకోవడానికి, అంటే చనిపోవడానికి వెళ్తున్నాను. ఆ యొక్క వాక్యాన్ని చూసినప్పుడు ఏంటి ఈ యొక్క వాక్యము ఇట్లా వచ్చింది ఏంటి, ఈ యొక్క ఎవరు రాశారని పైకి చూస్తే ఎవరు కనబడలేదు. ఆ యొక్క వాక్యం చూస్తే నిబ్బరము కలిగి ధైర్యంగా ఉండమన్నారు. నేను నా కుటుంబంలోనూ నేను నమ్మిన వాళ్ళు నన్ను మోసం చేశారు, నాకు అప్పులున్నాయి, అప్పులతో నేను బాధపడుతూ నేను పోతూ ఉంటుంటే ఈ యొక్క వాక్యం ఏంటి నన్ను మాట్లాడుతుంది, ఈ యొక్క పేపర్లో ఏముంది అని చెప్పి చూస్తే నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండము, దిగులు పడకము, జడియకుము, ఎంత గొప్ప వాక్యం అండి. ఆ యొక్క వాక్యాన్ని చూసి ఆ యొక్క మెట్ల దగ్గరికి వెళ్ళినప్పుడు, పైకి వెళ్ళినప్పుడు ఆ యొక్క సహోదరి ప్రార్థనలో ఉందంట. వెంటనే మోకాళ్ళుండి ఈ యొక్క వాక్యం వచ్చింది, నేను ఈరోజు చనిపోయేదాన్నేమో, నేను చనిపోవడానికి వెళుతున్నాను, ఈ యొక్క వాక్యము నన్ను ఏం చేసిందంటే నన్ను ఇక్కడికి నడిపించింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక పనికిరాని అంటే పాత్ర, ఇందాక పాడారని కదా, సాంగ్ పాడారు కదా, పనికిరాని పాత్రను ఒక మంచి పాత్రగా దేవుడు వాడుకుంటారు. ఆ యొక్క స్థితిని చూస్తే ఎలా ఉందంటే ఆమె నడవలేని స్థితిలో ఉన్నప్పుడు ఆ యొక్క వాక్యాన్ని ఇంకొకరికి పంచింది. ఆ యొక్క వాక్యం ద్వారా దేవుడు దేవుని దగ్గరికి నడిపించబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన యొక్క జీవితంలో మనకి అన్నీ ఉండి, కళ్ళు ఉండి, కాళ్ళు ఉండి, అన్నీ ఉండి కూడా మనం ఎంతమందికి మనం దేవుని యొక్క సువార్తను మనం చెప్తున్నాం, ఎంతమందికి మనము దేవుని సువార్తను మనము అందిస్తున్నాం అనేది మనము జ్ఞాపకం చేసుకునవలసిన వారం. ఆయనే దేవుడు, ఆయనే మనల్ని పుట్టించాడనే ఒక గొప్ప సాక్ష్యాన్ని మనము ఇవ్వగలుగుతున్నామా? ఇవ్వలేకపోతున్నాం. నిజంగా బైబిల్ గ్రంథంలో మొత్తం అన్నీ మనము చూసుకుంటూ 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 వెళ్తూ ఉంటే చాలా మంది భక్తులు ఉన్నారు. దావీదు భక్తుడు, ఆయన పనికి రాకుండా గొర్రెలను కాసుకుంటున్నప్పుడు దేవుడు ఏర్పాటు చేసుకొని ఇజ్రాయెల్ దేశానికి రాజుగా ఉంచాడు. మోషే మోషేని గురించి మనం చూస్తే ఆయన మాట్లాడలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఒక గొప్ప ఏంటండి ఇజ్రాయెల్ దేశానికి, ఇజ్రాయెల్ రాజ్యానికి, ఇజ్రాయెల్కి గొప్ప నాయకుడిగా ఉంచాడు. కానీ మన యొక్క జీవితంలో మనం ఎవరికి మనం మన యొక్క సాక్ష్యాన్ని మనం చెప్తున్నాం? మన యొక్క సాక్ష్యము గొప్పది, కానీ మనము చెప్పుకోలేకపోతున్నాం. మన యొక్క సాక్ష్యము చాలా గొప్పది, ఆయన అక్కడి నుంచి ఇక్కడికి మనల్ని నడిపించాడు అని అంటే మన గొప్ప సాక్ష్యాన్ని మనము ఎంతమందికి చెప్తామా? ఎంతమందికి మనం చెప్తున్నాం? మనము మనకి జీవితంలో మనము ఒక్కసారి ఆలోచన, ఆయనే మనలను పుట్టించాడు, ఇంకొకరు ఎవరు పుట్టించలేదు. ఆయన పుట్టించిన వారం కాబట్టి, ఆయన మనల్ని పుట్టించాడు కాబట్టి మన యొక్క సాక్ష్యాన్ని మనము ఇస్తున్నామా? కానీ ఇవ్వలేకపోతున్నాం. లేదులేండి అయ్యగారు, లేదులేండి అన్న, మనము ఎప్పుడో ఏంటంటే ముసలి వాళ్ళు అయినప్పుడు మనం ఇచ్చుకోవచ్చులే అని చెప్పేసి అని అనుకుంటే అది కాదు. ఎప్పుడు పని అప్పుడే, ఎప్పుడు పని అప్పుడే. నేను ఇంకొక చిన్న సందర్భాన్ని చెప్పి నేను ముగిస్తాను. ఒక మంచి ఒక సినీ యాక్టర్ ఇట్లాగే మందిరంలో వాక్యం చెప్తున్నప్పుడు ఒక గొప్పగా వాక్యం పరిచర్య నడుస్తూ ఉంది. ఈ రోజే సమయం, ఈ రోజే రక్షణ సమయం, ఈ రోజు నువ్వు రక్షణ పొందు, దేవుడు నీ కోసం ప్రాణం పెట్టాడని చెప్పి పాస్టర్ గారు వాక్యం చెప్తూ ఉంటే ఆ యొక్క సినీ యాక్టర్ కూడా వచ్చిందంట. వచ్చి మంచిగా వాక్యం వింటూ ఉన్నప్పుడు తన యొక్క మారు మనసు పొందేసింది. పొందేసి కన్నీళ్లతో ఏంటంటే బాగా కన్నీళ్ళు కారుస్తూ, ఈరోజు నేను బాప్తిసం తీసుకోవాలి, ఈరోజు నేను మారు మనసు పొందా, దేవుడు నాతో మాట్లాడని చెప్పి అందరూ ఎంతమంది బాప్తిసానికి లేస్తారని చెప్పి లేచినప్పుడు ఆమె కూడా లేచిందంట. లేచిన తర్వాత ఆ యొక్క ఆరాధన అయ్యి మళ్ళీ బాప్తిసాలు ఇచ్చే టయానికి ఏమైందంటే మరలా ఏంటంటే తన యొక్క మా మారు మనసు పొంది మరలా మనసును మార్చుకుందంట.
నా యొక్క నేను అందమైన ఈ యొక్క జీవితం, నా యొక్క సౌందర్యం, దీని ద్వారా నేను డబ్బులు సంపాదించుకోవాలి, ఇంకా సమయం ఉందిలే, ఇంకా నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు బాగా సంపాదించుకొని చేసుకోవచ్చులే అని చెప్పేసి ఆమె ఏం చేసిందంటే బాప్తిస్తానికి వెనక్కి వెళ్ళిపోయి ఇక పాస్టర్ గారికి కనబడకుండా వెళ్ళిపోయిందంట. ఇక చర్చికి రావడం మానేసి, ఎందుకంటే పాస్టర్ గారు అడుగుతారు కదా, నువ్వు బాప్తిస్తాన్ని లేచావు కదమ్మా, దేవుని నమ్ముకోలేదని చెప్పేసి అడుగుతారు కదా. ఇక రావడం మానేసి సినిమాల్లో నిమగ్నం అయిపోయింది, మంచి స్టార్గా ఎదిగిపోయిందన్న. ఎదిగిపోయిన తర్వాత ఒకనొక సమయంలో ఈ యొక్క పాస్టర్ గారు విదేశాలకు వెళ్తూ ఉన్నారు. పాస్టర్ గారు మంచిగా అనేక ప్రాంతాలకు వెళ్ళి వాడబడతా ఉన్నప్పుడు ఒక ఎయిర్పోర్ట్లో ఒక లేయర్ టైం ఉంటుంది కదండి, ఒక టూ అవర్స్ టైం ఉంటుంది కదా, ఆ టైంలో ఒక ఏదో బ్రేక్ఫాస్ట్ లేదా తిందామని చెప్పేసి అక్కడ ఒక హోటల్ దగ్గర ఆ ఎయిర్పోర్ట్లో ఉన్నప్పుడు అక్కడ తింటూ ఉన్నప్పుడు ఈ యొక్క సిస్టర్ గారు కూడా వచ్చారంట. వచ్చినప్పుడు చాలా ఏంటంటే హుందాగా మంచిగా వచ్చిందన్న. వచ్చి ఉన్నప్పుడు ఆయనతో కూర్చొని అక్కడ ఉన్నప్పుడు పాస్టర్ గారిని చూసిందంట. చూసినప్పుడు సరే ఇక్కడ ఎవరు లేరు కదా, సరే పాస్టర్ గారు కూర్చొని అక్కడ కూర్చున్నప్పుడు అక్కడ పాస్టర్ గారు కూర్చున్నారు, ఇటు పక్క ఏమో ఈమె కూర్చుందంట. గుర్తుపట్టిందంట. పాస్టర్ గారు కూడా గుర్తుపట్టారు అనమాట. ఏమా బాగున్నారా అంటే బాగున్నారండి. ఓ నీ గురించి చాలా విన్నాను, చాలా మంచిగా ఉన్నాను అన్నప్పుడు ఏం తాగుతున్నా అంటే సరే అని చెప్పేసి ఒక టీ ఆర్డర్ ఇచ్చారనమాట. అక్కడ టీ ఆర్డర్ ఇచ్చిన తర్వాత పాస్టర్ గారు ఏం చేశారంటే ఒక టీయే అక్కడ ఆర్డర్ ఇచ్చారండి, ఒక టీ మాత్రమే ఆర్డర్ ఇచ్చారండి. ఇక్కడ అర్థం కాలేదు ఆమెకి. సరే ఒక టీ వచ్చింది, ఆమె దగ్గర తెచ్చుకున్నారు, అక్కడ కూర్చున్నారు, బాగానే ఉంది. ఒక అక్కడ ఇద్దరు మనుషులు ఉన్నారు, ఒక టీ మాత్రమే ఉంది. పాస్టర్ గారు గబగబా ఏం చేశారంటే వేడివేడిగా ఆ యొక్క టీని తాగి సగం తాగి అక్కడ పెట్టాడు అనమాట. పెట్టిన తర్వాత అమ్మా సిస్టర్ మీకోసం కూడా టీ ఉంది తాగండి అన్నాను. అంత అందమైన వ్యక్తి, అంత ఫేమ్ అంటే చాలా మంచి స్థితిలో ఉన్న వ్యక్తి ఈ యొక్క పాస్టర్ గారు ఏంటంటే తాగిన ఆ యొక్క టీని అక్కడ పెట్టిన తర్వాత ఆ టీని ఆమె తీసుకొని తాగాలి అని ఈయన ఆఫర్ ఇచ్చినప్పుడు ఏమనంటే, పాస్టర్ గారు మీకు అసలు బుద్ధి ఉందా? పాస్టర్ గారు మీకు అసలు ఏమైనా జ్ఞానం ఉందా? మీకు అసలు ఏదైనా ఉందా? మీరు తాగిన టీని నేను తాగాలా అని చెప్పేసి అని చాలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడిందంట. ఇటురా అమ్మా కూర్చో అని చెప్పి మళ్ళీ కూర్చోబెట్టి, నిజమేనమ్మా నీ యొక్క జీవితము ఏమైందండి, మంచిగానే ఉన్నది. అంటే అంతకుముందు కన్వర్షన్ ఎట్లా జరిగిందంటే, పాస్టర్ గారు నేను బాగానే ఉన్నాను, నేను వస్తాను దేవుని దగ్గరికి, ఇప్పుడు నేను చాలా ఇదిగా ఉన్నాను, నేను రావడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి అన్న తర్వాత ఈ టీ ఇచ్చి ఆఫర్ ఇచ్చిన తర్వాత ఆ టీని అక్కడ పెట్టి ఈ ఆఫర్ ఇచ్చాడు అనమాట. అప్పుడు అడిగింది అనమాట, అప్పుడు అన్నాడు అనమాట పాస్టర్ గారు, అమ్మా ఈ యొక్క టీని జస్ట్ నేను ఏం చేశానండి, టచ్ చేశాను, ఎంగిలి చేస్తేనే నువ్వు తాగలేకపోయావు. నీ యొక్క జీవితాన్ని దేవుడు నీకు నిన్ను పుట్టించాడు, దేవుడు నిన్ను ఏంటంటే ఇటువంటి స్థితిలో ఉంచాడు. ఇటువంటి జీవితాన్ని లోకానికి ఇచ్చేసి ఆ యొక్క ఎంగిలి చేసిన బ్రతుకును నువ్వు ఈ రోజు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఇస్తానంటే దేవుడు ఒప్పుకుంటాడా? జస్ట్ ఒక చిన్న ఎంగిలిని, నేను చేసిన ఎంగిలినే నువ్వు తాగలేకపోయావు. నీ యొక్క జీవితాన్ని దేవుడు తీసుకుంటాడా? నువ్వు అన్ని అనుభవించేసి వచ్చి అన్ని చేసుకొని వచ్చి ఈరోజు దేవుడి దగ్గరికి వస్తానంటే దేవుడు నిన్ను ఒప్పుకుంటాడా అంటే ఆ స్త్రీ అన్నదనమాట, సిస్టర్ నిజమే, నా జీవితాన్ని ఎంతో మందికి నేను ఇచ్చాను, నా జీవితాన్ని పాడు చేసుకున్నాను, నిజంగా దేవుడు క్షమించగలడా, నా సాక్ష్యాన్ని నేను ఇవ్వగలనా అని చెప్పేసి అన్నప్పుడు, అవునమ్మా దేవుడు నిన్ను పుట్టించాడు, దేవుడు నిన్ను కరుణిస్తాడు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి నీ యొక్క సాక్ష్యాన్ని మారు మనసు పొంది ఇప్పటికైనా నువ్వు సాక్ష్యాన్ని తీసుకొని ఏం చేయాలంటే దేవునికి ఆయనే దేవుడు అని చెప్పేసి నువ్వు సాక్ష్యాన్ని ఇవ్వాలని చెప్పి మళ్ళా దేవుని దే యేసు గురించి మళ్ళా చెప్పినప్పుడు ఆమె మళ్ళా ఆయనతో పాటు వెళ్ళి ఏంటంటే మళ్ళా సువార్త పరిచర్యలు ఉన్నట్లుగా చూస్తాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన యొక్క జీవితం కూడా ఎప్పుడో ముసలోళ్ళ తర్వాత లేదా ఎప్పుడో ఏజ్ అయిపోయిన తర్వాత మన సువార్తను ప్రకటించడం కాదు, మన జీవితాన్ని దేవునికి ఇవ్వడం కాదు. ఆయనే మనల్ని పుట్టించాడు కాబట్టి ఆయనే దేవుడని మన యొక్క అందరికీ మనము చెప్పవలసిన వారముగా ఉన్నాము. అటువంటి వారముగా మనం ఉన్నామా? నిజమే, మనం ఇప్పుడు వేసే ప్రతి ఒక్కటి కూడా మన యొక్క ఫ్యూచర్లో అనేకమైన విధాలుగా ఆశీర్వాదం పొందుతాం. మన యొక్క జీవితాన్ని దేవుని దగ్గర తీసుకొస్తున్నాం. ఆయనే మనల్ని పుట్టించాడు కాబట్టి ఆయన మేపు ఇక్కడ మనం చూస్తే ఆయనే మనము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ఆ యొక్క దేవుని దగ్గరికి మనము వచ్చే వారముగా ఉన్నామా? ఆయన యొక్క సాక్ష్యాన్ని మనం అనేక మందికి పంచే వారముగా ఉన్నామా? ఈ యొక్క స్త్రీ చూస్తే తన యొక్క జీవితాన్ని అంతా లోకానికి ఇచ్చేసి వచ్చి నేను పాప నేను క్షమించమని అడుగుతుంది. కానీ అటువంటి ఇది కాదు. మన యొక్క జీవితాన్ని మనం ఏంటంటే ఆయనే మనల్ని పుట్టించాడు కాబట్టి, ఆయనే మనల్ని నడిపిస్తున్నాడు కాబట్టి, ఆయనే మనల్ని విడుదల కలుగు చేస్తున్నాడు కాబట్టి, ఆయన మన యొక్క సంకటములను మన యొక్క బాధలు తీసివేస్తున్నాడు కాబట్టి, ఇజ్రాయెల్ దేశంలో ఆ యొక్క సిరియా దేశంలో ఉన్న ఇజ్రాయెల్ దేశం చిన్నది ఏ విధంగా ఆ యొక్క సువార్త పరిచర్య చేసిందో, మనం కూడా ఈ యొక్క దేశంలో కానీ అనేకమైన వా అనేకమైన దేశంలో కూడా మనం కూడా గొప్ప సువార్తను ప్రకటించే వారముగా ఉండాలని ఈ యొక్క దేవుని యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకుందాం. దేవుని యొక్క చిన్న దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. పరిశుద్ధుడానికే వందనాలు, స్తోత్రాలు. గొప్ప దేవుడా, ఈ యొక్క వాక్యం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు. నిజమే నాయన, నీవే మమ్మల్ని పుట్టించావు అయ్యా, నీవే దేవుడు అని మేము అనేక మందికి మేము చెప్పే ఒక గొప్ప సాక్షులుగా ప్రభా మీరు చేయమని మనం చేసుకుంటున్నాం.
అయ్యా మేము మా ఎంత శక్తి ఉడికిపోయిన తర్వాత నీ యొక్క సువార్త కాదు కానీ, అయా నీ యొక్క సాక్ష్యాలు కాదు, నీ టెస్టిమనీస్ కాదు, కానీ ప్రభువా మా యొక్క జీవితంలో నీవే మమ్మల్ని పుట్టించా, నీవే కార్యములు చేస్తున్న దేవుడు, నీవే అద్భుతమైన కార్యములు ప్రభా మా పట్ల చేస్తున్న దేవుడు అని మేము అనేక మందికి నాయన మేము ప్రకటించే వారిగా ప్రభా మీరు మమ్మల్ని చేయమని మనం చేసుకుంటున్నాం. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడుగుచూ ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.